Welcome to BNR properties. Present మనకు ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్లో మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కట్టిస్తామండి. కేవలం 31 లక్షలు మాత్రమే. సో రేటు కూడా ఇంకా తగ్గుతుందండి. మనకు లోన్ కూడా తీసుకోవచ్చండి, కన్స్ట్రక్షన్ లోను. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. వీడియో చూసినట్లయితే మీకు నియర్ బై లొకేషన్ అర్థమవుతుంది. అలాగే మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాం, ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి, స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి అనేది మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను. ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. నియర్ బై కూడా చూసుకోవచ్చు, చాలా హౌసెస్ ఉన్నాయి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్డు ఉన్నది. ఇది 40 ఫీట్ రోడ్డు ఉందండి. మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ కనిపిస్తున్న ఇల్లు అండి. సేమ్ ఇది కూడా 52 గజాల్లో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ అండి. సేమ్ ఇట్లనే వస్తుందండి మన ఇల్లు కూడా. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే 31 లక్షలు చెప్తున్నాము, రేటు ఇంకా తగ్గుతుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా మంచి డైమెన్షన్ అండి. 19 by 25 ఉంటుందండి. స్క్వేర్ ఉంటుంది ప్లాట్, 52 స్క్వేర్ యార్డ్. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఆపోజిట్ మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి 19 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 25 ఉంటుంది. 19 by 25 చాలా మంచి డైమెన్షన్, 52 గజాలు. మనకు 31 లక్షలకు మీకు నచ్చినట్టు కొత్త కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఇదండి. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే ఒక 700 మీటర్ డిస్టెన్స్లో హైవే ఉంటుందండి, వరంగల్ హైవే ఉంటుంది. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే ఈ హైవే అనేది అన్నోజిగూడ, ఈ హైవే అనేది మనకు అన్నోజిగూడలో ఉంటుందండి. ఈ అన్నోజిగూడ హైవేకు చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్లాట్. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా 700 మీటర్సే ఉంటుంది రింగ్ రోడ్ కూడా. మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే మనకు హైవే కేవలం 700 మీటర్స్ ఉన్నది. అలాగే మనకు ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది.
అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 15 నిమిషాల్లో రీచ్ కావచ్చండి ఈ ప్లాట్ దగ్గర నుండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇప్పుడు మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. 901090594398. సో ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.